యోగాన్ని గురించి యోగం చేసే వాళ్ళకి యోగ సాధనలు మంచి చెడ్డ తాను నువ్వెవరో తెలుసుకునేదానికి ఈ బ్రహ్మ విద్యని గురించి చెబుతున్నా.
ఓకే.
సృష్టికి మూలం
ఆ!
సృష్టి ఒకటి చిన్న సూటి ఇస్తాను. కృష్ణ భగవానుడు గోవులు కాస్తూ బ్రహ్మదేవుని స్థానంలో అన్నీ మేపుకుంటూ ఉంటే బ్రహ్మదేవుడు రాకుండా ఆవలంటే కొనిపోయినాడు. కృష్ణుడు వీళ్ళు ఆవల గొప్ప పిల్లలు ఈయన రోజు ఏగిరి అగిరి
హ్మ్.
ఆ గిరి మీద ఆవల మీద నింపుకొని పోయినాడు. ఈయనేం చేసిండు, ఆవలు మళ్ళీ తోలుకొని రావాలి కదా, తోలుకోకుండా అదే రకం ఆవులు అదే రకం ఇళ్ళకి వాళ్ళే చేసేటట్టుగా సృష్టించి మళ్ళీ ఎప్పుడు ఆవుల్లో అన్నీ ఉండేటట్టుగా చేసిండు. మళ్ళీ బ్రహ్మదేవుడు వచ్చి ఇదేందిరా నాయన అని అప్పుడు మళ్ళీ ఆయన కాళ్ళ మీద వచ్చినట్టే అప్పుడు సృష్టి చేసి, సృష్టి అంటే ఏమైంది, ఎవరంటే ఎవరు చేసినారని,
హ్మ్.
సృష్టికి మూలం నువ్వే, సృష్టి రహస్యానికి మూలం నువ్వే. నువ్వెవరు? నేను ఎవరిని కాదు, ఆత్మను కాదు, పరమాత్మను కాదు, మరి ఇంకెవరని నువ్వు? వీటన్నిటికీ నిన్ను ఆడి నుంచి ఇక్కడికి వచ్చినావే, ఏ భావంతో వచ్చినావు? ఒక బ్రహ్మభావంతోనే వచ్చినావు కదా పోయి రావాల్సిన దాకా. ఆ బ్రహ్మ ఒక సృష్టికి మూలమా? ఆయన సృష్టి ఆయనే తెలియదు.
హ్మ్. ఎవరికి?
సృష్టించిన వాడికి ఆయన పుట్టి, ఆయన తల్లిదండ్రులు ఆయన పుట్టింది ఆయనకే తెలియదు, ఆత్మకే, పరమాత్మకే.
హ్మ్.
ఇంకా ఆయన గురించి నువ్వు విచారణ ఏం చేయాలా?
తారకము అంటే ఏమి? తారకము అంటే ఏమి?
తారకము ఈత రకము, రెండోది తరచటం. తేడా ప్రతి సృష్టిలో నువ్వు ఉన్నావు కాబట్టి సోహం సోహం హం సోహం అని ఆ సోహమే తారకం మంత్రము. ఆ మంత్రాన్ని ఎక్కడ తరచాలా? మనసున్నే తరచాలి.
సోహం అంటే అజప అంటారు కదా. సోహం అంటే అజప, అజప అంటారు కదా.
అజప గాయత్రి అంటావా? అజప గాయత్రి జపం చేయ, ఆ మంత్రాన్ని జపం చేయటం. ఎప్పుడైతే మనసుని పెడతావో అదే అజపం. అంటే ఆ మంత్రాన్ని అజప మంత్రం. సృష్టికి మూలము ఈ సాంఖ్యములో ఆ తారకం అనే మంత్రం సోహం అనే అంశే కదా, అదే హంస జపం. ఆ హంసే పరమాత్మ జీవాత్మగా ఉన్నది. ఆ జీవాత్మే పరమాత్మగా ఉన్నది. పరమాత్మ పరబ్రహ్మంగా ఉంది.
దాన్ని మనం ఏ
వాటి వాటి వాటిని వాటి ఏదైనా భావాభావాలు ఎవడైతే సాధించి తెలుసుకోగలిగిండో అప్పుడు నువ్వెవరు? నువ్వెవరో మనిషి అని చెబుదామా, లేకపోతే దేవుడు అని చెబుదామా, లేకపోతే మనసు అని మనసు అంటే ఏమి, జీవుడు అంటే ఏమి?
ఇప్పుడు తారకము అంటే కొందరు అజప గాయత్రిని తారకం అంటారు.
అజపము జపము, ఆ తారకాన్ని జపం చేయమని అంటారు. ఇంకా అజపం అంటే గాయత్రి, గాయత్రి మంత్రం.
అంటే ఏమి గాయత్రి మంత్రం అంటే?
ఆ గాయత్రి ఇదే అత్త సోహం సోహం అంసోహం అనే తారక మంత్రం. అది ఎప్పుడైతే కోరుకుంటా ఆ తారక మంత్రం ఏంటి, హంసే చేయవాలి కానీ నువ్వు నోట పలికేది కాదు. అది ఈ నోట పలికినంతసేపు పలికి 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 చివరికి పలుకు కూడా లేకుండా పోతుంది. అప్పుడు నీ ఆకారం చేయాలి ఆ జపం. ఆకారం మారుద్దా అంటే ఆ జపం చేస్తూ చేస్తూ ఆ ఆకారం ఆ జపం కూడా మర్చిపోవాలి. నువ్వు నోటితో చేసేది సోహమంత్రం, శబ్దంతో చేసేది అది నీ యొక్క స్వరూపము, నీ నీడ లోపల అదే సంసార బంధం.
అది శ్వాసను అనుసంధానం చేసి చేయాలి స్వామి.
చేయంగా చేయంగా ఏ మంత్రము ఏ సానికి పనికిరాదు. అప్పుడు ఈ ఆకారము ఈ హంస చేస్తుంటే నువ్వు నీకు నోరు కూడా కదిలి చేయటానికి చేసేది చేసేది అది కూడా మర్చిపోతావు. ఆ జపం, ఆ హంస చేసే జపం అది కూడా కాదు. ఆ ఆకారం నువ్వు ఎప్పుడైతే నిలిచి నిరాకారమైందో అప్పుడు.
అది మంత్రం. అది నువ్వు ఇక్కడ నాసికాగ్రమణ భూమాధ్యమన సోహం సోహం అనే మంత్రాన్ని జపించు జపించి సోహం అనే మంత్రాన్ని మర్చిపోతావు. నువ్వు పెట్టిన దృష్టి మారిపోతుంది. నీ మా నోటితో చేసే జపం కూడా మారిపోతుంది.
ఏ ముద్ర వేయాలా దానికి? ఏ ముద్రలో చేయాలా?
ఏ మంత్రమా?
సోహం అనేది ముద్ర, ఏ ముద్ర వేయాలా?
ముద్ర ఏ ముద్ర? నాసికాగ్రములో దృష్టి పెట్టాలి. నాసికాగ్రం అంటే ఎలా? ఏడ నాసికాగ్రం? అగ్రభాగం. మనసు హంస మీద పెట్టాలి. ఆ మనసు నాసికాగ్రం అంటే ఇది కదా, ఇదే నాసికం అంటే ముక్కు కదా. మరి ఏడట్లా అంటే చెప్పినావు? కొనముక్కు మీద పై భాగం నీవు శ్వాస ఎందున మనసు పెట్టు, ఇక్కడ దృష్టి పెట్టు. ఈ దృష్టి చెదిరిపోతుంది, నిలిచిపోతుంది. ఇక్కడ పెట్టిన మనసు నిలిచిపోతుంది. అప్పుడు ఏమి చెప్పించింది? నీ ఆకారం నువ్వు నిరాకార ఆకార రూపం పెబ్బిలిగా చూసుకోగలుగుతావు. ఇక్కడ ఈ ఈ భాండంలోనే నీ రూపాన్ని నువ్వు కనుక్కుంటావు. ఆ రూపం కూడా బ్రహ్మం కాదు, అదే కర్మ భ్రాంతితో వచ్చింది. భ్రమలన్నీ అదే పెట్టే నాది, నా వాళ్ళు, నా బిడ్డలు, నా భార్య, నా ఏడనేది నాది, నువ్వు నేను ఒకనాడు పోయేవాళ్ళని. అది కూడా ఎప్పుడు ఎగిరిపోద్దో అప్పుడు అది ఎప్పుడు ఎగిరిపోద్ది? అది ఆధారము నుంచి ఈ శుద్ధ స్థానములోకి వచ్చే వరకు హంస. అప్పుడు నీకు ఆ యోగం లభ్యం వశమైనట్టు. ఆ యోగంలో నువ్వు ఒక్కొక్క నిదర్శనాన్ని నువ్వే కంటుంటావు. మరి నువ్వెవరు? నువ్వు ఆకార రహితుడు. అది ఆకారంతో ఉంది కాబట్టి ఆ ఆకారం కూడా రహితుడు అయినప్పుడే నీ చావు నువ్వు తెలుసుకోగలుగుతావు. ఎక్కడ తెలుసుకోగలుగుతావు? ఐదు పువ్వుల గుచ్చి దాంట్లోనే మేలైన ముక్తి. ఆ దాంట్లోనే ఒక పొదరిల్లు, ఆ పొదరింట్లో నీ నివాసం. బ్రహ్మాండానికి కర్మకు పైకి కిందికి ఆ దేవభూములు కర్మభూములు పాలన చేస్తూ
విశుద్ధ చక్రం నుండి కిందికున్నాయని కర్మ భూముల, విశుద్ధ చక్రం నుండి కిందికున్నాయని కర్మ భూములు, ఈ పైకున్నాయని దేవభూముల.
ఇప్పుడు ఏడ మనసు పెట్టాలా?
ఈడ దృష్టి పెట్టాలా, అది పెట్టాలా, అది దసరా. ఎందుకంటే అది కర్మ భ్రమే. పూర్తిగా భ్రమ లేకుండా ఎప్పుడైతే పోయిందో శుద్ధ తత్వ చైతన్యం, అదే పరిశుద్ధ ఆత్మ, అదే వెరుక. ఆ వెరుకే నీవు, అదే ఆనందం, ఆ ఆనందమే నీవు.
ఈ విశుద్ధ చక్రం కాడ ఏదో చెప్పారు. విశుద్ధ చక్రం కాడ గుత్తి
ఈ శుద్ధ చక్రం
కాడ గుత్తి గుత్తి అని చెప్పారు ఏదో.
ఈ శుద్ధ చక్రము కాదు, ఈ శుద్ధం అనేది హృదయస్థానం. నీ కోరికలు, నీ భ్రమలన్నీ ఈ అంశ జపం చేసినప్పుడు ఆ భ్రమలన్నీ తీసుకొని ఈ హృదయ స్థానంలోకి చేసే వరకు ఇదంతా శుద్ధి చేసుకుంటే ఇక్కడికి వస్తుంది. అప్పుడు నీకు యోగం లభ్యమని, అప్పుడు నువ్వు ఎవరో చూసుకోగలుగుతావు. భూమధ్యలో కళ వెలుగు అంటావు. అంతకుముందు కొన్ని కొన్ని చిత్రకళలు వస్తుంటాయి ఆ రూఢికి, అవన్నీ ఎగిరిపోతుంటాయి. అది ఎప్పుడు అదే వెలుగు, అదే దివ్యనేత్రం, జ్ఞాననేత్రం అని ఎన్నో పేర్లు ఉండాలి. ఆ నేత్రం వికసించినప్పుడు అంత బట్టబయలు, చీకటి అనేది లేదు. చీకటి అనేది ఒక జన్మ.
ఇప్పుడు హృదయస్థానం అనేది హృదయస్థానం అంటున్నాం కదా, హృదయస్థానంలో ఎక్కడెక్కడ ఉంటుంది ఆత్మ సంచారం?
ఆత్మ సంచారం ప్రపంచమంతా ఇదే కదా.
మన దేహంలో ఎక్కడెక్కడ ఉంటది?
పై స్థానంలో బ్రహ్మాండంలో నుంచి ఆ దేవభూమునికి, ఈ కర్మభూమికి, ఇది కర్మభూమి, కర్మభూమికి పైకి కిందికి వస్తాం. ఏదని ఇది
శ్వాస వస్తుంది. ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఆత్మస్థానం ఎక్కడ?
ఆత్మే పరమాత్మ, ఆ ఆత్మే జీవాత్మ, ఆ ఆత్మే నీ మనసు. అన్నిటికీ హంస ఒకటే
కారణం.
వాటిని మార్పించే సాధన చేస్తే మారుతాయి. అన్నిటికీ మూలం ఒకటే. అప్పుడు సృష్టి అంతా కూడా నేను ఒక్కడిని. ఆ సృష్టి అంతా నువ్వు ఒక్కడు అంటే అందరి జీవరాశులు 8 4 లక్షల యోనుల ఎంతో జీవరూపంగా నీ హృదయంలోనే ఉన్నా కదా నేను. అందుకు కాబట్టి నాకు తప్ప ఇంకెవరూ లేరు, సృష్టి లేదు. ఆ స్టేజికి వస్తే అప్పుడు ఏముంది మరి? ఆనందం. ఎట్టాడు కూర్చున్నా కానీ పైకి ఎగురుతుంటావు, బాలు ఎగిరినట్టు ఎగురుతుంటావు.
అదే హంస జపమే ఆ బ్రహ్మానందాన్ని మొదలడానికి హంస జపమే జపం.
ఇప్పుడు పరమహంసలు అంటే అదే చేస్తారా?
పరమహంస వాళ్ళు ఈ జపం ఎవరైనా కానీ ఆయన పరమహంస కానీ ఇంకొక హంస కానీ సాధకులు కానీ కుంభిని కొంచెమన్నా చెయ్యండి, ఆ కుంభకం కుదరదు. కొంతవరకు చేస్తే సాధన అది గురు సాన్నిధ్యంలో ఉండే చెయ్యాల తొలిగా. చేస్తే చేస్తే ఆడితే ఏమి తెలియదు, మైండే చెడిపోతుంటే తొలిగా. అప్పుడు ఏమి తెలియలేదు, ఏమి నాకు కాలేదని మూర్ఖత్వంగా చేస్తే పులి కాటేసినట్టు కాటేస్తుంది. అందు కాబట్టి తొలిగా ప్రాణాయామాన్ని ప్రాణాపాన వాయువుని ఐక్యం చేయటం ప్రాణాయామం.
ఎట్లా, ఏ విధంగా అది
సుషుప్తులు కలిసిపోవాలా?
ఎట్లా కలిపే విధానం?
మనం చేసేదంటూ ఉంది అయ్యా జపము. ఏ విధంగా దానికి అదైనా కానీ దానికేమి మా ఏదైనా కానీ క్రమశిక్షణలో ఉంది. క్రమశిక్షణ ఉంటేనే చేయగలుగుతారు. అదే కాదు, మామూలుగా పూజలకు పూజ పునస్కారాలు పూజలు చేయటం కానీ, మామూలుగా ఆయన గురించి పరమాత్మని గురించి ధ్యానించడం కానీ దేనికైనా క్రమశిక్షణ ఉంటేనే కుదురుద్ది. క్రమశిక్షణ లేనిది చేసినంతసేపు చేస్తాడు, అన్నించి లేకపోయినా మళ్ళీ వాడు అలవాటు వాడి అది లయం అయిపోతే కదా. సన్నగిలాల సన్నగిలి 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 శ్వాస పసిబిడ్డ ముక్కు పైన ఏ రకంగా వస్తుంటుందో కొంచెం కొంచెం అట్ట టక్కన ఆగిపోతే స్థూలం లేదు, ప్రపంచం లేదు, నువ్వు లేవు, బిడ్డ లేదు, ఏం మనసే లేదు. మనసు శూన్యం అయితే మహనీయుడు నువ్వేనా?
అంటే ఇది మనసు ఆగడానికి చేసే ప్రయత్నమేనా? మనం
ఆపటానికి
మనసులో నిలకడ ఉన్నదాన్ని స్థిరం చేసుకోవడానికి ప్రయత్నమా?
ఏది?
మనసును శ్వాస సాధన, కుండలిని సాధన.
మనసు నిలపరా మనసు నిలపరా అనే పాట కూడా పాడుతుంటారు.
పాడండి, పాడండి.
ఆ మనసే మహనీయుడు అయి ఉన్నాడు. మనసు అంటే భ్రమలు, భ్రాంతులు, వాసనలతో ఉండడు అన్నమాట మనసు. వాసనలు రహితమైతే ఆనందం అనే స్మెల్ వస్తుంది. మరి ఇంక ఆనందం ఎట్టాడిది? అదే ఒక వస్తువా, మనిషి, లేకపోతే ఏదైనా ఒక వ్యాపారం ఏదైనా చెప్పటానికి ఏమి ఆనందం? అది ఆనందం ఇప్పుడు మనసు ఉన్నప్పుడే చెప్పగలుగుతున్నాడు. సన్నగిలి ఆనందానికి యోగంలో సన్నగిలినప్పుడు పూర్తిగా మనసు అనేది లేకుండా పోతే చెప్పేదేముంది? అప్పుడు తెలిపేవాడు, అప్పుడు దర్శనం ఇవ్వటం కానీ నీకు తెలపటం కానీ అప్పుడు నమ్మిన బిడ్డకి.
గురువు,
అందాక మామూలుగా చెప్పుకుంటూ పోతుంటాడు, దర్శనం అనేది ఉండదు. తనువును వదిలినప్పుడే దర్శనం ఇచ్చేది నమ్మిన శిశువులకి.
సద్గురువు.